హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో parivahan వెబ్సైట్ నుంచి డ్రైవింగ్ లైసెన్స్లో ఉన్న address update ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మనం parivahan వెబ్సైట్కి వెళ్ళాలి. టాప్ సైడ్లో ఉన్న online services సెలెక్ట్ చేసుకుని driving licence related service option click చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ స్టేట్ సెలెక్ట్ చేసుకోగానే ఈ విధంగా పేజీ అనేది ఓపెన్ అవ్వటం జరుగుతుంది. ఈ పేజీలో apply for change of address అని ఉన్న ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓపెన్ అయిన పేజీలో మీ driving licence number, date of birth enter చేసి captcha enter option box tick mark చేసుకుని రైట్ సైడ్లో ఉన్న గెట్ డిఎల్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాలి. మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్న ప్రొసీడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ప్రొసీడ్ క్లిక్ చేసిన తర్వాత డిఎల్ యొక్క వివరాలను కింద ఇవ్వడం జరుగుతుంది. I confirm above driving licence details దగ్గర ఎస్ సెలెక్ట్ చేసి మీ కోడ్ ఎంటర్ చేసి ప్రొసీడ్ క్లిక్ చేయాలి. కన్ఫర్మేషన్ కోసం పాపప్లో రెండుసార్లు ఓకే క్లిక్ చేయండి. ఇప్పుడు మీ బ్లడ్ గ్రూప్ సెలెక్ట్ చేసుకుని ప్రెజెంట్ అడ్రస్ ఆప్షన్స్లో ప్రస్తుతం మీ లైసెన్స్లో అడ్రస్ ఏదైతే ఉందో ఆ వివరాలు అన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీ ప్రెజెంట్ అడ్రస్ మరియు పర్మనెంట్ అడ్రస్ సేమ్ అయినట్లయితే సేమ్ యాజ్ పర్మనెంట్ అడ్రస్ ఆప్షన్ని టిక్ పెట్టుకోండి. కిందనున్న కన్ఫర్మ్ ఆప్షన్ క్లిక్ చేసుకుని పైన పాపప్ కూడా ఓకే చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవ్వటం జరుగుతుంది. ఓపెన్ అయిన పేజీలో ఆధార్ నంబర్ లేదా Aadhaar virtual ID option select చేసుకుని మీ ఆధార్ నంబర్ లేదా వర్చువల్ ఐడి నంబర్ని ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. మీ ఆధార్ లింక్డ్ మొబైల్ నంబర్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి కిందన ఉన్న మూడు టిక్ మార్క్ ఆప్షన్స్ని కూడా చెక్ చేసుకుని ఆథెంటికేట్ పైన క్లిక్ చేయండి. ఆథెంటికేషన్ పేజీలో మీ ఆధార్ వివరాలు అన్ని రావటం జరుగుతుంది. ఇప్పుడు ప్రొసీడ్ క్లిక్ చేయండి. ప్రొసీడ్ క్లిక్ చేశాక అప్లికేషన్ సర్వీసెస్ పేజీలో change of address in DL select చేసుకుని ప్రొసీడ్ క్లిక్ చేయండి. Address to be changed option దగ్గర పర్మనెంట్, ప్రెజెంట్ లేదా బోత్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని సబ్ డిస్ట్రిక్ట్ మరియు విలేజ్ సెలెక్ట్ చేసుకుని ప్రెజెంట్ అడ్రస్లో ల్యాండ్ మార్క్ ఎంటర్ చేయండి. ఇప్పుడు కన్ఫర్మ్ క్లిక్ చేశాక self declaration form 1 select చేసుకుని ఓకే క్లిక్ చేసుకుని ఎస్ are no select చేసుకోండి. లాస్ట్లో చెక్ బాక్స్ టిక్ చేసుకుని సబ్మిట్ క్లిక్ చేయండి. సెల్ఫ్ డిక్లరేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అన్ని వచ్చాక ఓకే క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న అన్ని ఆప్షన్ టిక్ చేసుకుని organ donation yes or no select చేసుకుని క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయండి. మీ అప్లికేషన్ రిఫరెన్స్ డీటెయిల్స్ ఈ విధంగా వస్తాయి. ప్రింట్ అక్నాలెడ్జ్మెంట్ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. స్టేటస్ ట్రాకింగ్ కోసం యూజ్ అవుతుంది. ఈ విధంగా ప్రాసెస్ చేసుకున్న మీరు rto ఆఫీస్కి వెళ్లవలసిన అవసరం లేదు. ఇది కంప్లీట్ గా ఆన్లైన్ ప్రాసెస్. మొత్తం పూర్తి చేయాల్సిన దశలు 4. మొదటి దశ మనం అప్లికేషన్ అప్లై చేయటం, ఇది మనం చేసుకోవాలి. రెండవది ఆధార్ ధృవీకరణ సీడింగ్, ఇది rto ద్వారా చేయబడుతుంది. మూడవది డాక్యుమెంట్స్ అప్లోడ్, ఇది ఆధార్ ధృవీకరణ rto చేసిన తరువాత మనం అప్లోడ్ చేయాలి. ఇక చివరిది ఫీ పేమెంట్. పైన 3 స్టెప్స్ అయిపోయాక లాస్ట్లో మనం పేమెంట్ చేయాలి. ఈ ప్రాసెస్ అంత అయినా తరువాత మన driving license address update అవుతుంది. అలానే డ్రైవింగ్ లైసెన్స్ కొత్త అడ్రస్కు వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయటం మరచిపోకండి.